रक्त हो तो दान दो, हाँ रक्त हो तो दान दो। दान ये महान है, हाँ रक्त ही पहचान है, हाँ
నేను పదవసారి రక్తదానం చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఆడవారు రక్తం ఇవ్వడానికి భయపడతారు. నాకు మాత్రం ధైర్యం అండి. నాకు దీనికి బి పాజిటివ్ సుబ్బారావు అంకుల్ నాకు ఈ మోటివేటర్ అండి. బ్లడ్ ఇస్తే, ఒక్కసారి రక్తం ఇస్తే ముగ్గురు ప్రాణాలను మనం రక్షించిన వాళ్ళం అవుతాం. అందులో ఆడవారు రక్తదానం ఇవ్వడం అంటే వారి కుటుంబాన్ని మొత్తం రక్తదాతలుగా చేయొచ్చు. ఎవరికైనా రక్తదానం చేయాలి అంటే భయం ఉంటుంది. నాకు మాత్రం ఎప్పుడెప్పుడు ఇస్తామా అని ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇలా ఇన్స్పైర్ అయ్యి ఆడవాళ్ళు కూడా రక్తదానం చేయొచ్చు. ఈరోజు నేను ఇంత చలాకీగా, ఇంత ఆరోగ్యంగా ఉన్నాను అంటే కారణం రక్తదానం చేయడం. రక్తదానం చేయండి, ముగ్గురు ప్రాణాలను రక్షించండి. నేను రక్తదానం చేయడానికి వస్తుంటే నా స్నేహితులు, మా ఫౌండేషన్ సభ్యులు రాధక్క, సుజాత గారు ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని నేను రక్తదానం ఇస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈరోజు నేను నోవా బ్లడ్ బ్యాంక్లో పదోసారి రక్తదానం చేస్తున్నానండి. ఇంకా చేయాలనే కోరిక, కానీ నేను సంవత్సరానికి ఒక్కసారి ఇవ్వగలుగుతున్నాను. బాగా ఆహారం తింటే లేడీస్ కూడా ఆరు నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరుకుంటూ భయపడాల్సిన అవసరమే లేదండి. రక్తదానం చేయండి, ప్రాణదాతలు అవ్వండి.
जिंदगी किसी की तुम सवार दो। अपने रक्त की धरा किसी के रक्त में बहा के शूर वीरता का ये प्रमाण दो। बूंद एक रक्त की हो, धड़कने अनेक की हो, दे सको किसी को प्राण दान दो। जिंदगी की भेंट है, लाखों में हाँ एक है, दान ही तो दाता का प्रमाण है। एक कदम बढ़ा लो, अपना फर्ज ये निभा लो, अपना खींच मौत कर्ज ये उतार दो। ये वक्त है।